అందుకని మాధవ అంటే అన్ని విధాలా సంపదను అనుభవించిన వాడు అన్ని రకాల సంపదకి అధిపతి అయిన వాడు మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు అలాగే ఉండాలి వెంటనే ఏమన్నారండి గోవిందక గాం ఇతి గోవిందక కుష్ణుడండి గోవులను కాసుకున్నాడు అండి ఎక్కడ మాధవుడు ఎక్కడ గోపాలకుడు రెండు ఆయన అవతారాలే కదండి వైకుంఠంలో మాధవుడు గొల్ల గొల్లకొలంలో గోవిందుడు అయ్యనే ఏమైనా కుష్ణుడి విలువ ఏమైనా తగ్గిందా గోవులు కాసుకుంటే అంచేది మన జీవితంలో కోటీశ్వరుడుగా ఉన్న ఏదైనా కార్యాంతరాల వల్ల తప్పనిసరి ఏదో మామూలు పని చేసుకుని సంపాదించుకోవాల్సి వచ్చినా భయపడద్దు బాధపడద్దు అది మాధవ స్థితి ఇది గోవింద స్థితి రెండు దైవస్థితులే అయ్యో అవో ఉంటాయి అవేవో రకరకాల కారణాల వల్ల అమ్మేస్తారు ఆ ఊళ్ళోనే ఉంటారు మళ్ళీ అందరూ చూ ఒక వీళ్ళని చూసినప్పుడు ఒకప్పుడు వీళ్ళకి అర్థం ఇల్లు ఉండేది అమ్మేసారు పాపం ఇదో పెద్ద సానుభూతి ఇక్కడ ఈ ఊళ్ళో మొత్తం వీదంతా వాళ్లే వాళ్ళ వాళ్ళే ఉండేవారు ఇప్పుడు ఎవరు లేరు ఈ దిక్కుమాల సానుభూతి అసూయనా భరించగలంగానే సానుభూతిని భరించలేవమ్మా చాలా కష్టం అది అసూయ పడవచ్చు సంస్కృ సానుభూతిని భరించలేమ్మా లోపల నుంచి తవ్వేస్తూ ఉంటుంది ఆ జీవికి నా పూర్వస్థితి నా పూర్వస్థితి దాని మీ ఆ దుఃఖం మీకు కరిగినప్పుడల్లా మాధవా గోవింద అనుకోండి ఆయనే మాధవుడు ఆయనే గోవిందుడు ఆయన విలువ ఏమైనా తగ్గిందా పైగా కావాలని యాదవులు ఇంట్లో పుట్టాడు శ్రీకృష్ణుడే తక్కువ ఇంట్లో పుట్ల యాదవులు క్షత్రియులు యాదవులు గొల్లవాళ్ళు కాదు యాదవులు క్షత్రియులు అది సుక్షత్రియ వంశం కానీ వాళ్ళకి రాజ్యార్హత లేదన్నారు ఎందుకంటే అర్హత లేకపోవడం కాదు వాళ్ళకి మూలపురుషుడైన ఎదువు గొప్ప త్యాగమూర్తి గొప్ప చాగమూర్తి తండ్రి యయాతి ఆయన నాకు ఇంకా భోగాలు అనుభవించాలను నీ యవ్వనం నాకు అడిగాడు తండ్రిదే దిక్కుమాలిన కోరిక అప్పుడంటే తండ్రినే అనాలి యదువున ఎందుకు ఆయన ఏమన్నాడంటే దేవయాన్ని కొడుకు నాన్నగారు ఒక్క సందేహం నాకు వస్తుంది నా యవ్వనం మీకెమ్మని అడుగుతున్నారు మీరు నా యవ్వనం మీకు వస్తే మీరు అనుభవించేది ఎవరిని మా అమ్మనే కదా అంటే ఏమైందండి ఎవరు అనుభవించినట్టయింది ఈ పాప పనికి నేను సహకరించనున్నాడు యదువు మహానుభవుడు యాదవుని మహానుభవుడు ఏమి ఎవరు తక్కువ వాళ్ళు కాదు ఏ కులం యొక్క మూలాల్లోకి వెళ్ళినా అద్భుతమైన రహస్యాలు తెలుస్తే మనకి ఆ ఛాలెంజ్ చేసి నేను ధైర్యంగా నిలబడ్డాడు ఏం అడుగుతున్నారండి నా యవ్వనం అడుగుతున్నారు నా యవ్వనంతో మీరు ఎవరిని అనుభవిస్తారు మా అమ్మనే కదా మా అమ్మను నా యవ్వనంతో అనుభవిస్తే ఎవరు అయింది అది ఏం మాట్లాడుతున్నారు అన్నాడు ఆయనకి ఏ అయితే కోపం వచ్చింది చా నీకు లేదు పోతే పోనే అన్నాడు మహా మహాతపస్సుకి వెళ్ళిపోయాడు ఆయన ఇక్కడ ఉండలేదు అదే పురుడు ఉన్నాడు ఒక శర్మిష్ట కొడుకు ఆయనకు ఎందుకో ఇంకోలా అనిపించింది పోన్లే ఏదో ముసలాయన అడుగుతున్నాడు మనకి ఎందుకు వచ్చిన తండ్రి ఇచ్చిన శరీరం ఏది ఇచ్చేస్తే పోయిందేముంది అంటే ఆయన ఇంకోలా ఆలోచించాడు ఎవరిది తప్పు కాదు ఎదుగును తప్పు చేయాల్సిన అవసరం లేదు ఆయన ఏమి స్వార్థపరుడు కాదు ఆయన ఉన్నతంగా మాట్లాడాడు ఈయన ఇంకో రకంగా అనుకున్నాడు నాకు ఆయన ఏం అడిగాడు మనకెందుకు తండ్రి అడిగాడు ఇచ్చి బారాయ్ వదిలిపోయింది అని భీష్ముడు శంతను అడుగు పెళ్లి చేసినట్టే ఈయన ఆలోచించాడు అదే ఇద్దరు గొప్పవాళ్ళే ఈ పురు మహారాజు పేరు మీద పౌరవ వంశం వచ్చింది మహారాజు పేరు మీద యాదవ వంశం వచ్చింది యాదవులు సుక్షత్రియులు ఆ సుక్షత్రియ వంశంలో పుట్టి కావాలని వాళ్ళ ఇంట్లోకి వచ్చాడు పెరిగాడు కనబడగానే చెప్పాడు దేవకీ దేవికి నన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టేయండి ఎందుకని కనపడితే కౌసుడు నరికేస్తాడు మా గోవింద స్థితిని మాధవుడు కావాలని వరించాడు ఎందుకంటే పేదరికంలో ఉండే విషయాలు మామూలు విషయాలు గొలవాళ్లతో కలవడం గోవుల్ని కాచుకోవడం పాలు పెరుగు వెన్న అవన్నీ తెలియాలి జీవితంలో అన్ని అనుభవాలు కావాలి భగవంతుడు అన్ని కులాల్లోనూ పుడతాడు అందరూ సమానమే ఇది అంచిత గోవిందాయ గోవిందాయనమ ఇంకో మాట విష్ణవే నమక మధుసూదనాయ నమక విష్ణువు ఆయనే మధుసూదనుడు అయనే చిత్రం ఏమిటంటే విష్ణువు కాబట్టే మధుసూదనుడు కాగలిగాడు విష్ణు శబ్దానికి అర్థం ఏమిటంటే మామూలుగా చతుర్భుజాలు ఇవన్నీ మనం చెప్పుకునే వ్యవహారం గుర్తు కోసం ఒక ఆధార్ కార్డు మీద వ్యవహారం విష్ణువు అనగానే నాలుగు చేతులు ఉంటాయి శంఖచక్ర కథాపద్మాలు ఉంటాయి మనం లెక్క ఐడెంటిటీ ఉండాలి కదా అందుకు కానీ విష్ణు శబ్దానికి అసలు అర్థం అది కాదు వ్యాప్నోతి విష్ణు వ్యాపించడమే విష్ణుతత్వం జగత్తంతా వ్యాపించడం అనే తత్వాన్ని విష్ణువు అంటారు ఎల్లవేళలా ఉండడం అనే తత్వాన్ని సదాశివుడు అంటారు అందుకే ఆయన సదాశివక ఎల్లప్పుడూ ఉంటాడు ఈయన విష్ణువు అంతటా వ్యాపించి ఉంటాడు భగవంతుడి లక్షణాల్లో రెండు ముఖ్యమైనవి ఏమిటి ఎల్లప్పుడూ ఉండడం ఒక లక్షణం అంతటా వ్యాపించి ఉండడం ఇంకో లక్షణం అంతటా వ్యాపించిన లక్షణాన్ని విష్ణువు అన్నారు ఎల్లవేళలా ఉండే లక్షణాన్ని శివుడు అన్నారు ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అందుకే ఆయన సదాశివుడు అంటారు సదా అంటే ఎల్లప్పుడు ఇది విష్ణువు అంటే వ్యాపనోతి వ్యాపించిన వాడు వ్యాపించాడు కాబట్టే మరుశోదరుడు అయ్యాడు మధువుని కైటుణ్ణి సంహరించగలిగాడు వాళ్ళిద్దరూ ఎక్కడి నుంచి పుట్టారో తెలుసా గమ్మత్తైన కథ మన జీవితాలకు చాలా ఉపయోగపడుతుంది విష్ణుమూర్తి సృష్టి ఏర్పడ్డాక లక్ష్మీదేవితో ఏదో సరదాగా మాట్లాడుతూ ఇలా కూర్చుని ఇలా ఎలా అనుకున్నట్టే శివులో దేవి భాగవతంలో ఉంటుంది ఆ కథ గమ్మత్తుగా ఉంటుంది శివులో ఏదో దురద పెట్టినట్టు అనిపించి ఇలా అనుకున్నట్ట అందులో గులుగు కనపడింది గులుగు అంటారు కదా ఈయన ఉండలేక ఆ గులుగు బయటికి తీసేట ఆ గులుగు నుంచి వీళ్ళిద్దరూ బుట్టే పని లేని పని అంటే అదే మీకు చెవికి సంబంధించిన డాక్టర్లు ఎవరినైనా అడగండి ఎప్పుడు చెవిలో గురుగు మనం తీయకూడదు వీళ్ళు పెట్టకూడదు పుల్లలు పెట్టకూడదు కొంతమంది గుణపాలు కూడా పెట్టేస్తారు మహానుభావులు చేయకూడదు ఆ చెవి డాక్టర్లు స్పష్టంగా చెబుతారు నువ్వేం పెట్టక అదే పోతుందంటారు మనకి ఊరుకో బుద్ధి కాదు ఓహో ఏదో పుట్టేసేసి అగ్గిపొళ్ళు పెట్టి కెలికీయ్ సిగరెట్ కాల్చే వాళ్ళందరూ అగ్గిపొళ్ళు ఇటు పెడతాడు రెండో ఉపయోగం దానికి ఏకక్రియ ద్వర్జికరీ అని పెట్టకూడదు ఎందుకంటే లోపల ఎర్రగా అయిపోతుంది డయాఫ్రమ్ అంటారు లోపల కర్ణభేరి ఉంటుంది అది పగిలిపోతుంది ఒక్కోసారి ఈ వేళ్ళు అయితే ప్రతివాడు పెట్టేస్తాడు ఈ చిటికిన వేలు అందుకే ఇంక తిప్పడమే పెట్టకూడదు దాన్ని అలాగే వదిలేస్తే పోతుంది నువ్వు ఏదో పెట్టి తిప్పేవనుకో లోపల ప్రమాదం జరుగుతుంది విష్ణుమూర్తి పొరపాటుని దాన్ని ఇలా వేలు పెట్టి తిప్పడం వల్ల గురువు బయటకు వచ్చి ఇద్దరు పుట్టారు మధువు కైటప్పుడు వాళ్ళు ఎందుకు పుట్టారు ఈయన ఏ కాలక్షేపం లేకపో పని చేయడం వల్ల పుట్టారు రాక్షసులు అలాగే పుడతాయి ఈయన ఊరుకుంటే వాడు పుట్టే పడు కాదు ఏమైంది వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు బాగా బలవంతులు అయ్యారు గాలికి పోయేదాన్ని తెచ్చుకున్నాడు ఈయన అది చిత్రమే కథ అప్పుడు వాళ్ళు బలవంతులు అయ్యాక ఈయన నవ్వుకున్నాడు పోన్లే అదే వాళ్ళు నుంచి పుట్టారు పానీ కాసేపు ఉంటారు వాళ్ళు ఉంటారండి తినక ఉంటారా ఆ గురువు లక్షణం వాళ్ళు ఏం చేశారు వెంటనేను ఇంత బలంగా ఉన్నాం మాకు ఇప్పుడు యుద్ధం కావాలి నా మొత్తం యుద్ధం చేయమన్నారు అది వాడు గొప్ప అనవసర మనుషులకు ప్రాధాన్యం ఇస్తే ఇలాగే ఉంటుంది గురువులో పోయేవాడిని పోయకుండా మనం తీసి ఒంటి మీద వేసుకుంటే ఇలాగే ఉంటుంది కొంపకోప అనమాట మాతో యుద్ధం చేయమని ఆయన నవ్వుకున్నాడు ఇది అనవసరంగా పుట్టించే వీళ్ళని వీళ్ళు మనతో యుద్ధం చేయమంటారు అని చెప్పి చేశాడు విచిత్రం ఏంటంటే మధుకేటతో ఐదు వేల సంవత్సరాలు యుద్ధం చేశాడు ఫైవ్ థౌజండ్ ఇయర్స్ వాడు దావలే దాని అంతర్త పోవలసింది దాన్ని మనం చంపే ప్రయత్నం చేస్తే అలాగే ఉంటుంది పోతుంది కర్మేనా దాని దానింతర్త పోయే వరకు నువ్వు భరించాలి తప్ప నువ్వు వేలెట్టకూడదు అనవసరంగా వేలెట్టాడు మొత్తం ఐదు వేల ఏళ్ళు పట్టింది ఒకవేళకి ఐదు వేలు ఒకవేళకి ఐదు వేలు అయినా సంహరించలేకపోయాడు చివరికి ఉపాయం కనిపెట్టాడు ఇది యుద్ధంతో అయ్యే వ్యవహారం కాదు ఇది అనేక ఉపాయాలు అనేక మాయో మహాశనగ మహామాయ అవి ఇంతకు మించిన వాళ్ళు లేడు ఇంకా సదాశివుడికి బ్రహ్మకి ఈ మాయలు తెలియవు విష్ణువుకి తెలుసు బాగా అందుకని ఆయన అన్నాడు ఒరే అబ్బాయి ఏదో పుట్టారు ఏదో పెరిగారు మహాబలవంతులు అయ్యారు మీ ఇమ్మకడుపు కాల మీతో యుద్ధం నాకేమిట్రాన్ని పోనుకూడవా అందుకని నేను యుద్ధం చేయలేనురా నీరసంగా ఉన్నాను కాసేపు విశ్రాంతి తీసుకుంటానడా తీసుకో అన్నారు వాళ్ళు ఇచ్చారు టీ బ్రేక్ ఐదు వేల ఏళ్ళ తర్వాత అని తర్వాత ఆయనకి మెలకు వచ్చి మామూలుగా వచ్చి ఎవరే యుద్ధం అది వద్దురా ఏదో పొరపాటును పుట్టించాను మిమ్మల్ని ఓ పని చేయండి ఏదైనా వరం కోరుకోండి ఇస్తాను అన్నాడు వాళ్ళకి పౌరుషం అండి రాక్షసులు కదా నువ్వా మాకు వరం ఇస్తావా మాతో యుద్ధం చేయదాక జాదగిరి పడ్డావు ఇక్కడ జాతగిరి నువ్వు ఒక వరం మేమే ఇస్తాం గోరుకో అన్నారు ఇదే విష్ణుమాయ అంటే మేమే ఇస్తాం గోరుకో అన్నారు వెంటనే అయినా అయితే నా చేతిలో చచ్చిపోండాను గోషే మహామేధ పల్లెటూళ్ళలో సర్పంచ్ ఎన్నికలు జరిగినప్పుడు చూడండి ప్రత్యక్ష ఎన్నిక కాకుండా పరోక్ష ఎన్నిక జరిగితే పదమూడు మంది వార్డు మెంబర్లు ఉన్నారనుకోండి అటు ఆరు ఒక పార్టీ వాళ్ళు ఎవరో ఒక వర్గం వాళ్ళు ఎవరో ఏడుగురు నెగ్గారు అనుకోండి ఏడుగురు ఎనమండుగురు అందులో ఎవరు సర్పంచ్ అవ్వాలనే మాట వస్తుంది అప్పుడు ఎనిమిది మంది ఓ చోట నిలబడతారు ఎలాగో వాళ్ళ వాళ్ళే అవుతారు కానీ ఎనిమిది మంది నిలబడ్డాక అందులో ఒక ఆయనకు అవ్వాలని ఉంటుంది కానీ ఆయన అంటే బాగుండదని రెడ్డిగారు బాగుంటుంది మొదటి నుంచి ఊళ్ళో అన్నీ చేశారు మీరు మీరు ఉండండి అంటాడు ఈ రెడ్డిగారు ఏమంటాడు అమాయకత్వం వల్ల లేదండి ఆయన చదువు గారు మీరే ఉండాలంటాడు సరేలేండి నేనే ఉండిపోతాను ఉండిపోతానంటాడు అదే తెలియదు